జై గురుదత్త. మన పెద్దలు ప్రతి పూజలో కొబ్బరికాయ కొడితే కానీ ఆ పూజ సంపూర్ణం అవదు అని చెప్తూ ఉంటారు. అసలు ఆ కొబ్బరికాయ ఎలా పుట్టింది? దీనికి సంబంధించినటువంటి కథ గణేష పురాణంలో ఉన్నదిట. పూర్వం త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించాలి అని పరమేశ్వరుడు అనేక రకాలుగా ప్రయత్నించి విఫలమయ్యాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, మీరు ముందుగా గణపతిని ప్రార్థించారా? లోకంలో మీకైనా నాకైనా ఎవరికైనా కూడా ఆది పూజ గణపతికే కదా అని అడిగిందిట. వెంటనే ఆ మహాశివుడు నిజమే అని చెప్పి గణపతిని పూజించటానికి ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఆయన్ని ధ్యానించి పూజ చేశారట. చివరిగా నైవేద్యం పెడదామని చూస్తే గణపతి ఏదీ పుచ్చుకోలేదు. పార్వతీదేవి వచ్చి మోదకాలు, కుడుములు అంటూ అనేక రకాల పదార్థాలని నివేదించింది. అయినా కూడా ఏమీ తీసుకోలేదు ఆ గణపతి. ఇంకా అసహనంతో ఈశ్వరుడు, ఏం కావాలి నాయనా నీకు అని అడిగారట. అప్పుడు ఆ గణపతి, నీ తలపండు సమర్పించు నాకు అని చెప్పారట. తండ్రి శిరస్సు కోరుకోవటం ఏమిటి అని మహాశివుడు ఒక్క క్షణం ఆలోచించి ఇందులో ఏదో మర్మం ఉంది అని ధ్యానంలో అంతర్ముఖుడై దోసిలి పట్టేసరికి ఆయన శిరస్సు నుండి గుండ్రటి ఆకారం కల ఒక పదార్థం ఆ పరమశివుని చేతిలోకి వచ్చింది. ఆ పరమశివునికి మూడు కళ్ళు ఉన్నట్లే ఆ పదార్థంలో కూడా మూడు కళ్ళు ఏర్పడ్డాయట. లక్ష్మీనారాయణుల అంశ కూడా అందులోకి ప్రవేశించింది. శివుని తలపై ఉన్న గంగమ్మ జలరూపంలో అందులోకి ప్రవేశించింది. పార్వతీదేవి శాకంబరి స్వరూపంగా తెల్లని పదార్థంగా అందులోకి ప్రవేశించింది. అప్పుడు ఆ పండును సమర్పిస్తే గణపతి ప్రీతిగా తీసుకున్నారట. ఇక నుంచి దీనిని శ్రీఫలం అంటారని, ఇది లేనిదే ఏ పూజ సంపూర్ణమవదని వరమిచ్చారట గణపతి. మన పెద్దలు కొబ్బరికాయ పీచు మొత్తం కూడా తీయద్దు అంటారు. దీనికి కూడా ఒక విశేషం ఉంది. పీచు తీసేస్తే ఆ గుండ్రని ముఖం, మూడు కళ్ళు శివలింగాన్ని పోలి ఉంటాయని, అలా మనం స్వామికి సమర్పించలేమని కొంచెం పీచుని ఉంచమంటారు పెద్దలు. జై గురుదత్త.